హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని తెలుసుకుందాం. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి, వాటన్నిటిని మనమైతే వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. చూడండి, డిఎస్సి యొక్క ప్రాథమిక కీలో చాలా తప్పులు ఉన్నాయి, వాటన్నిటిని మనం వన్ బై వన్ క్లియర్గా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు మనకు నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి ఒక న్యూస్ ఉంది, మనం దాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, ఆర్టీఐ యాక్ట్ ప్రత్యేక అవసరాల పిల్లలకు డిఎస్సి ప్రాథమిక కీలో చాలా తప్పులు ఉన్నాయి. ఇక్కడ రెండు విషయాల్ని మనం గమనించాలి. ఒకటి ఏమో డిఎస్సి ప్రాథమిక కీలో అంటే ఇనిషియల్ కీలో ఒక ఆన్సర్ ఉంది, మీ యొక్క రెస్పాన్స్ షీట్లో ఒక ఆన్సర్ కూడా చేంజ్ కావడం అనేది కూడా జరిగింది. వాటిని ఒకసారి మీరు గమనించండి. సో మీ రెస్పాన్స్ షీట్తో పాటు మీ ఇనిషియల్ కీని కూడా డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి ఒకసారి మీ రెస్పాన్స్ షీట్లో ఉన్న ఆన్సర్లే మరి ఇనిషియల్ కీలో కూడా ఉన్నాయా, ఏమైనా చేంజెస్ ఉన్నాయా అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి క్లియర్గా మనం చూద్దాము. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, దీనినే తెలుగులో సమాచార హక్కు చట్టం అంటాము. కానీ ఈ యాక్ట్ ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యకు సంబంధించినదట. ఈ చట్టం వారి కోసం కూడా రూపొందించారట. ఇది ఇటీవల నిర్వహించిన డిఎస్సి రిక్రూట్మెంట్లో ప్రశ్నకు ఇచ్చిన సమాధానం. డిఎస్సి రిక్రూట్మెంట్ పరీక్షల్లో ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించి ఏ చట్టం అసంబద్ధం, సరికానిది అని ఇచ్చారు. సో చాలా క్వశ్చన్స్ ఇలాంటివి సరికాని క్వశ్చన్స్ అనేటివి తెలుగులో ఇచ్చి ఇంగ్లీష్లో సరైన స్టేట్మెంట్ అని అడగ ట్రూ స్టేట్మెంట్ అని అడగడం అనేది జరిగింది. స్కూల్ అసిస్టెంట్ థర్టీ రోజు అంటే జూలై థర్టీకి ఎగ్జామ్ రాసినటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు చాలా ఒక దాదాపు ఒక ఐదు క్వశ్చన్లు ఇంగ్లీష్లో ఏమో సరైనదని అడిగారు, తెలుగులో ఏమో సరికానిది ఏది అని ప్రశ్న అనేది అడగడం అనేది జరిగింది. కానీ అక్కడ మనకు ఇంగ్లీష్ది కన్సిడర్ చేయాలని అంటారు, కానీ ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్ అలా దాదాపు ఒక ఐదారు క్వశ్చన్ అదే విధంగా ఉంటే అంటే నష్టం అవుతుంది కదా. సో ఒక క్వశ్చన్కి ట్రాన్స్లేట్ తప్పు ఉందనొచ్చు. అలా అంటే అలా దాదాపు ఎక్కువ క్వశ్చన్స్ అలా ట్రాన్స్లేట్ తప్పు ఉంటే చాలా నష్టం జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే దాని గురించి మనం మాట్లాడదాం, ఏ విధంగా తప్పులు ఉన్నాయనేది. రైట్, ఇక్కడ ఆప్షన్లు ఆర్టీఐ యాక్ట్, ఆర్టీఐ యాక్ట్ సంబంధించి మనం ఆర్పిడబ్ల్యూ అనేది ఆర్పిడబ్ల్యూ డి అనేది సరైన సరికానిది అంటే ఇది ఆన్సర్ ఇచ్చారు. ఇది కంప్లీట్లీ రాంగ్ ఆన్సర్. మనకు ఆర్టీఐ అనేది దాంట్లో సరైన సమాధానంగా మనం ఎంచుకున్నారు చాలామంది అభ్యర్థులు, అదే కరెక్ట్. కాబట్టి ఇది మీకు ఖచ్చితంగా ఈ స్కోర్ అనేది ఇక్కడ మీకు క్వశ్చన్ సరైన సమాధానం అయితే ఖచ్చితంగా ఫైనల్ కీలో ఇవ్వాల్సిందే. ఒకవేళ ఫైనల్ కీలో కూడా చేంజ్ కాకపోతే మనం తప్పకుండా కోర్టుకు వెళ్ళాల్సిందే.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యాశాఖ అధికారులు అది ఇవ్వడం అనేది జరిగింది, మనం ఆల్రెడీ చూసాం. నెక్స్ట్ ఇక్కడ డిఎస్సి ప్రశ్న పత్రాల్లో ఒకే పేపర్లో దాదాపుగా పద్దెనిమిది వరకు తప్పులున్నట్లు అభ్యర్థులు చెబుతున్నారు. ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్ పరీక్ష మాస్టర్ కీలో నూట అరవై ప్రశ్నలకు ఇచ్చిన ప్రాథమిక కీలో అత్యధిక తప్పులున్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. ప్రశ్నపత్రం రూపకల్పన పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. జీవో ఫోర్ ప్రకారం ఒక్కో విభాగం నుంచి ఇరవై ప్రశ్నలు మాత్రమే ఇవ్వాల్సి ఉండగా అలా ఇవ్వలేదని, ఒక లర్నింగ్ డిసెబిలిటీలో ముప్పై ఐదు వరకు ప్రశ్ని ప్రశ్నలు ఇచ్చారని, ఇది అత్యంత దారుణమని అభ్యర్థులైతే వాపోతున్నారు. ఇక్కడ దాదాపుగా పద్దెనిమిది ప్రశ్నలు కాకుండా ప్రతి సెషన్లో ఒక ఫైవ్ టు సిక్స్ బిట్స్ అయితే రాంగ్ అయితే ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా మీరు క్వశ్చన్ అయితే చేయండి, ఖచ్చితంగా ఆబ్జెక్షన్ పెట్టండి. ఇవి చేంజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక ఐదు నుంచి ఆరు ప్రశ్నలు ప్రతి సెషన్లో అయితే మనం తప్పులుగా అయితే గుర్తించవచ్చును. సో ఆ తప్పులకు మీరు ఖచ్చితంగా ఆబ్జెక్షన్ చేయండి. ఆ ఆబ్జెక్షన్కి సంబంధించి వెబ్సైట్ రేపటి నుంచి మనకు మళ్ళీ అందుబాటులోకి వస్తుంది. ఆ స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో డిఎస్సి వెబ్సైట్ అనేది వర్క్ చేయలేదు. సో రేపటి నుండి మళ్ళీ ఆ యొక్క వెబ్సైట్లో అందుబాటులోకి వస్తుంది. మళ్ళీ మీరు ఆబ్జెక్షన్ చేయండి. ఆబ్జెక్షన్కి గడువు కూడా పెంచే ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉంది. తప్పకుండా ఇంకో వన్ ఆర్ టూ డేస్ అనేది ఆబ్జెక్షన్కి టైం ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇక్కడ నేను మళ్ళీ ఒక విషయం చెప్పాను, ఇనిషియల్కి అదేవిధంగా రెస్పాన్స్ షీట్కి మధ్య తేడా ఏ విధంగా ఉంది. తెలుగు గ్రేడ్ వన్ ప్రశ్న పరీక్ష పత్రంలో యాభై రెండో ప్రశ్న గౌరీషులు అనే పదాన్ని విడదీయగా అని ఇచ్చారు. దీన్ని ఈ యొక్క క్వశ్చన్ ఐడి ఏదైతుందో seven one five zero five three two one double zero seven question question I D నంబర్ను కేటాయించారు. ఆప్షన్ టూగా నంబర్ను పేర్కొన్నారు. అయితే కీ పత్రంలో జవాబులో మాత్రం సరైన సమాధానంగా నాలుగో నంబర్ అంటే గ్రీన్ కలర్తో ఇచ్చారు. గౌరీ ప్లస్ ఈశ్వరులు అని పేర్కొన్నారు. అయితే ఈ ప్రశ్నలో సరైన సమాధానం రెండో నంబర్గా నిపుణులు పేర్కొంటున్నారు. అంటే కీలో తెలుగు పండిత పరీక్షకు సంబంధించి ఐదు ప్రశ్నలకు సమాధానాలు ఇలానే తప్పుగా ఇచ్చారని వారు చెప్తున్నారు. రైట్, ఇక ఏది తప్పు ఉన్నా మనం టెక్స్ట్ బుక్ బేస్డ్గా ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం అయితే చేయాలి తప్పకుండా. సో ఇలా ప్ర ఈ ఇనిషియల్ కీలో కూడా ఎలాంటి మార్పులు చేయకపోతే తప్పకుండా మనము కోర్టుకు వెళ్ళాల్సిందే, వెళ్తే అవి చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు రెండు వేల పదిహేడు పద్దెనిమిది టీఎస్సీలో మీరు చూసుకునే చూసుకునే ఉంటారు. అక్కడ ఫైనల్ కీలో చేంజ్ చేయని అంశాలన్నింటి కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఫైనల్ కీ మీద కోర్టుకు వెళ్ళి ఏవైతే కరెక్ట్ తప్పులున్న ఆన్సర్ కరెక్ట్గా ఉన్నాయో వాటిని మనం అబ్జెక్షన్తో సహా హైకోర్టులో సబ్మిట్ చేయడం ద్వారా హైకోర్టు ఆదేశాల మేరకు మళ్ళీ టీఎస్పీఎస్సి ఆ యొక్క కీని మార్చడం అనేది జరిగింది, గమనించండి. రైట్, ఇక్కడ ఆ డిఎస్సి కీ పత్రంపై అభ్యంతరాలు ఉంటే ఖచ్చితంగా మనం ఆబ్జెక్షన్ అయితే ఇవ్వాలి. ఇక్కడ నాలుగైదు ప్రశ్నలు ఉన్నటువంటి బిట్స్, నాలుగైదు క్వశ్చన్స్ అయితే ప్రతి సెషన్లో తప్పులు ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఆబ్జెక్షన్ చేయండి. రెండోది, మీకు టెక్స్ట్ బుక్ ఉంటే టెక్స్ట్ బుక్ తోటి చేయండి. టెక్స్ట్ బుక్ లేని ఎడల అంటే గూగుల్లో ఉన్నటువంటి సమాచారంతో కూడా మీరు ఆబ్జెక్షన్ పెట్టవచ్చును. ఎక్కువగా వాళ్ళు కన్సిడర్ చేసేది టెక్స్ట్ బుక్ బేస్డ్గా వారి టెక్స్ట్ అంటే దాన్ని మాత్రమే వారు కన్సిడర్ చేయడం జరుగుతుందని వాళ్ళు మన క్లియర్గా మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఒకవేళ మనకి ఏది దొరకని ఎడల మన సమాచారాన్ని వారికి ఈ తప్పు ఉన్న సమాచారాన్ని వాళ్ళకి చేరవేయడం మన పని కాబట్టి తప్పకుండా మీకు దొరికితే టెక్స్ట్ బుక్, దొరకకపోతే ఎక్కడ మీకు అవైలబుల్గా ఉంటే దాని ఆధారంగా మీరు ఆబ్జెక్షన్ అయితే చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ వాళ్ళకి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయమని చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సోషల్ మన జూలై థర్టీకి ఎగ్జామ్ జరిగింది. వీళ్ళ ఒక క్వశ్చన్ ఒకసారి చూడండి. Which of the following statement is true related to curriculum అని అడిగాడు అప్రోచెస్ అప్రోచెస్ గురించి. ఇక్కడ విద్యా ప్రణాళిక ఉపగమాలకు సంబంధించి కింది స్టేట్మెంట్లో సరికానిది ఏది అని ఇక్కడ ఇచ్చారు. చూడండి, తెలుగులో సరికానిది అడిగారు, ఇంగ్లీష్లో ఏమో సరైనది అని అడిగారు. ఇది ఒక ప్రశ్న. నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ అభ్యర్థి అని ఏం చేస్తారు, ఒక క్వశ్చన్ అంటే ఇంగ్లీష్లో చూస్తారు. అలా దాదాపు కంటిన్యూగా ఒక ఐదారు క్వశ్చన్లు ఇదే విధంగా ఉంటే ఆ అభ్యర్థులకు నష్టం కలుగుతుంది కదా. సో ఎంత అంటే ట్రాన్స్లేట్ ఏది ఏమున్నా కన్సిడర్ అంటే క్వశ్చన్ పేపర్ని ఖచ్చితంగా చూసి అంటే అభ్యర్థులకు ఇబ్బంది కలగకుండా ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద ఉండాలి ఉంటుంది. ఇక్కడ which of the following statement are true related academic standards అని అన్నారు. సాంఘిక శాస్త్ర విద్యా ప్రమాణాలకు సంబంధించి కింది వాక్యంలో సరికానిదని తెలుగులో ఇచ్చారు. సో అభ్యర్థి అప్పుడు కన్ఫ్యూజ్ కావడం అనేది తప్పకుండా జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే which of the following statement true related అని ఇచ్చి ఇక్కడ చూడండి ఆశయాలు లక్ష్యాలకు సంబంధించి కింది స్టేట్మెంట్ సరికానిది, ఇక్కడేమో సరైనది అడిగారు ఇంగ్లీష్లో, ఇక్కడేమో సరికానిదని ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సేమ్ ఇది కూడా true related to traffic education గురించి అడిగారు. ట్రాఫిక్ విద్యకు సంబంధించి కింది స్టేట్మెంట్ సరికానిదని మళ్ళీ తెలుగులో ఇచ్చాడు. సో ఇలా ఒక ఐదు నుంచి ఆరు ప్రశ్నలు ఈ విధంగానే మనకు ట్రాన్స్లేట్లో మిస్టేక్స్ ఉన్నాయి. సో ఇలాంటి వాటి మీద కూడా ఆ విద్యాశాఖ వారు నిర్ణయం తీసుకోవాలి. ఐదు క్వశ్చన్లు అంటే చాలా ఇబ్బ అభ్యర్థులకు నష్టం జరుగుతుంది కాబట్టి సో వారి యొక్క అంటే గైడ్లైన్స్ ప్రకారం అయితే ఇంగ్లీష్ క్వశ్చన్ని కన్సిడర్ చేస్తారు, అది మనకు ఆల్రెడీ తెలిసింది. కానీ ఒకటి ఆరు రెండు ఇట్లా కంటిన్యూగా ఇవ్వడం వల్ల ఆ అభ్యర్థులకు నష్టం జరుగుతుంది కాబట్టి సో ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత విద్యాశాఖ మీద అయితే ఎంతగానో ఉంది. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రెండు వేల ముప్పై నాటికి అదనంగా పద్నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల ఉద్యోగాలు అవసరం. ఉపాధి కల్పనలో భారత్ వెనుకబడింది, మరిన్ని కీలక సంస్కరణలు చేపట్టాలి, విద్యా వ్యవస్థను పునరుద్ధరించాలి. నెక్స్ట్ ఇక్కడ పెట్టు ప్రైవేటు పెట్టుబడులు మరింత పెరగాలి, పన్నుల పరిధిని విస్తృతం చేయాలి అని if I M F deputy M D Geetha Gopinath చెప్పారు. సో ఇక్కడ రాబోయే కాలంలో దాదాపుగా ఒక పద్నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల ఉద్యోగాలు అవసరం ఉన్నదనేది చెప్తున్నారు రెండు వేల ముప్పై నాటికి. నెక్స్ట్ ఇక్కడ ముప్పై వేలు జాబ్స్ వస్తాయి, విదేశీ పర్యటనలో ముప్పై ఒక వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న చెప్పడం అయితే జరిగింది. దాదాపుగా ఇంకా థర్టీ థౌజండ్ జాబ్స్ వస్తాయని చెప్తున్నారు ఆ యొక్క కంపెనీల ద్వారా. నెక్స్ట్ ఇక్కడ దసరా నుంచి స్కిల్స్ స్కిల్ యూనివర్సిటీ అయితే ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ప్రాథమికంగా ఆరు కోర్సులు అయితే ప్రారంభమవుతున్నాయి. ఆ ముచ్చ కొనసాగుతున్న బిల్డింగ్ నిర్మాణ పనులు. ఇక్కడ దసరా నుంచి స్కిల్ యూనివర్సిటీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ప్రాథమిక ఆరు కోర్సులకు అవకాశం ఇచ్చారు. దీంట్లో సీట్ వస్తే తప్పకుండా ఏదో ఒక జాబ్ వస్తుంది అనేది వీరైతే చెప్తున్నారు. ఇక్కడ దాదాపుగా మీకు ఈ యొక్క ఆరు కోర్సుల్లో ఎవరికైతే సీట్ వస్తుందో దాదాపుగా ఆ యొక్క కంపెనీలు మీకు ఉద్యోగ అవకాశాలను కల్పించడం అనేది జరుగుతుంది. రైట్, ఇక్కడ మనకు ముఖ్యమైన అంశాలు అయితే ఇవి. డిఎస్సికి సంబంధించి అయితే నేను ముఖ్యమైన అప్డేట్ నేను మీకు అందించాను. అవి తప్పకుండా మీరు ఆబ్జెక్షన్ చేయండి మిత్రమా. ఏ విధంగా మీకు టెక్స్ట్ బుక్ ఉంటే టెక్స్ట్ బుక్, టెక్స్ట్ బుక్ లేని ఎడల జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి గూగుల్, మీకు టెక్స్ట్ బుక్ కంటెంట్తో సంబంధించి మీకు టెక్స్ట్ బుక్ దొరకని ఎడల సో మీకు అందుబాటులో ఉన్న సమాచారంతో మీరైతే ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు రేపటి నుండి ఆ యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో అందుబాటులోకి వస్తుంది. ఇంకా చాలామంది రెస్పాన్స్ షీట్స్ డౌన్లోడ్ అయితే చేసుకోలేదు. మీకు రేపటి నుండి ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో మీకు డిఎస్సి వెబ్సైట్ అయితే అందుబాటులోకి వస్తుంది. సో ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించబడతాయి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఓపెన్ చేసి పెడతాను. ఇక రెండో విషయం, ఇక్కడ సర్వేకి సంబంధించి విషయం. మన సర్వేలో చాలామంది పాల్గొనడం జరిగింది. దాదాపు ఒక టెన్ థౌజండ్ ప్లస్సే మన యొక్క సర్వేలో పాల్గొన్నారు, అందరికంటే ఎక్కువగా. సో ఇక్కడ కట్ ఆఫ్ చెప్పాలని అనుకున్నాము, కానీ సో ఇంకో వన్ వీక్ వెయిట్ చేద్దాం. ఒకవేళ రిజల్ట్ రాకపోతే అప్పుడు నేను కట్ ఆఫ్ గురించి మాట్లాడతాను. సో చాలామంది చెప్తున్నారు కట్ ఆఫ్ గురించి. సో అవి కావ నిజం కావచ్చును, కాకపోవచ్చును. దాదాపుగా అయితే అయ్యే అవకాశం అయితే లేదు. ఇక్కడ నేను ఒక విషయాన్ని గమనించండి. ఇన్ని ప్రశ్నలు తప్పులు ఉన్నప్పుడు చేంజ్ అయినప్పుడు కొందరికి మార్కులు తగ్గవచ్చును, కొందరికి మార్కులు పెరగవచ్చును. సో ఆ విధంగా జరిగే అవకాశం. ఇప్పుడు ఆ యొక్క నాలుగు క్వశ్చన్లు ఇప్పుడు రైట్ అయిన వారికి క్వశ్చన్స్ చేంజ్ అయినప్పుడు ఆ నాలుగు ప్రశ్నలు వారికి తప్పై మిగతా నాలుగు క్వశ్చన్లు వేరే వారికి యాడ్ అయితే ఎంతో తేడా వస్తుంది కట్ ఆఫ్లో. మీరు గమనించి ఉంటారు, రెండు వేల పద్దెనిమిది టీఆర్టీలో ఫైనల్కి ఇచ్చిన తర్వాత కోర్టుకి వెళ్ళి ఐదు క్వశ్చన్స్ చేంజ్ అయిన తర్వాత చాలామందికి జాబ్ కోల్పోవడం జరిగింది తెలుసా. సో కట్ ఆఫ్ అనేది ఫైనల్కి మీద అంటే ఇక్కడ డిఎస్సికి సంబంధించి కట్ ఆఫ్ ఎలా అంటే చాలా తక్కువలో కట్ ఆఫ్ అనేది ఉంటుంది మిత్రమా. పాయింట్ ఫైవ్ పాయింట్ టూలో కూడా చాలామంది ఎంటర్ అవుతూ ఉంటారు. రైట్, ఇక్కడ మనం నాలుగు క్వశ్చన్లు చేంజ్ అయిన తర్వాత రెండు మార్కులు యాడ్ అయితే కొందరికి యాడ్ కావడం, కొందరికి మైనస్ కావడం అనేది జరిగినప్పుడు సో కట్ ఆఫ్ అనేది అటు ఇటుగా అయ్యే అవకాశం ఉంటుంది. So plus or minus two అని చెప్తాం. సో ప్లస్ are minus టూలో కూడా మళ్ళీ మనకు క్వశ్చన్ మార్కే కదా, డౌటే కదా. ఇప్పటివరకు ఏదైతే డౌట్ ఉందో సో మళ్ళీ అదే డౌట్ ఉంటుంది మీకు జాబ్ వస్తుందా లేదా అనేది. కాబట్టి ఒక వన్ వీక్ వెయిట్ చేయండి, రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత మీకే హ్యాపీగా తెలి మీకే తెలిసి తెలిసిపోతుంది వస్తుందా రాదా అనేది. రైట్, ఎవరైనా కాల్ చేసి ఎవరైనా మెసేజ్ చేసినా కాల్ చేసినా దానికి మాత్రం రిప్లై ఇస్తున్నాను. వస్తుందా లేదా అనేది మనకున్న సర్వే ప్రకారం అయితే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కానీ వీడియో చేసే ప్రయత్నం అయితే చేయలేదు మిత్రమా. ఎందుకంటే ఆ వీడియో చేసి మీకు టెన్షన్ పెట్టడం కంటే మీకు ఎవరైతే పర్సనల్గా తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. దాదాపుగా చాలా అంటే మిగతా ఛానల్ ఏవైతే ఉన్నాయో వారికంటే మనకి మన దాంట్లో చాలామంది పాల్గొనడం జరిగింది. మిగతా ఒక మంచి యూట్యూబ్ ఛానల్స్ ఏవై అంటే మంచి సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబ్ ఛానల్స్ కంటే మన యొక్క ఛానల్లో చాలామంది సర్వేలో పాల్గొనడం జరిగింది. సో దాదాపుగా మీరు నిన్న కొన్ని చూసే ఉంటారు, వారి దాంట్లో రెండు వేలు మూడు వేల మంది పాల్గొనడం జరిగింది సర్వేలో. సో మన సర్వేలో మినిమం టెన్ థౌజండ్ ప్లస్ మెంబర్స్. ఒక డిస్టిక్లో అయితే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కేబీ ఆసిఫాబాద్లో ట్వంటీ సెవెన్ హండ్రెడ్ అప్లికేషన్స్ వచ్చాయి. సో అక్కడ నుండి మనకు దాదాపుగా టూ థౌజండ్ మెంబర్స్ ఈ యొక్క సర్వేలో పాల్గొనడం జరిగింది కేబీ ఆసిఫాబాద్ నుండి. అంటే అలాంటి దగ్గర మనం కరెక్ట్గా కట్ ఆఫ్ని చెప్పే అవకాశం ఉంటుంది. కానీ చెప్ప చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే ఒక టూ వన్ వీక్ ఆగుదాం, ఆగిన తర్వాత రిజల్ట్ రాకపోతే నేను చెప్తాను. తప్పకుండా రిజల్ట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మంత్ ఎండింగ్ కల్లా మీకు ఆ యొక్క రిజల్ట్ వస్తుంది. సో అప్పుడు మీకు క్లియర్గా మీరే జనరల్ ర్యాంకింగ్ ఉంటుంది కాబట్టి తెలుసుకోవచ్చు. రెండో విషయము, కట్ ఆఫ్ చెప్పే వాళ్ళు ఎంతమంది అయితే ఎవరైతే చెప్తున్నారో ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కావచ్చు, సో దాదాపుగా వారి అంచనాలు కరెక్ట్ అయితే అయ్యే అవకాశం అయితే లేదు మిత్రమా. సో కట్ ఆఫ్ అనేది మారే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఫైనల్కి తర్వాత కట్ ఆఫ్ చాలా చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో దాన్ని అందుకనేసి ఆ చెప్ ఆ వీడియో అనేది చేయలేకపోతున్నాను. సో మెసేజ్ అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను నేను మీకు. సో ఆ యొక్క మీకు ఏమన్నా ఉంటే అలాంటి మెసేజ్ చేసి నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ సర్వేకి సంబంధించి మీరు గమనించండి. లేకుంటే మీకు సర్వేకి సంబంధించిన పీడిఎఫ్ కావాలన్నా మేము ఈ టూ త్రీ డేస్లో దాన్ని షార్ట్ అవుట్ చేసి ఆ యొక్క పీడిఎఫ్ని కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఈ కొమరంభీం ఆసిఫాబాద్కి సంబంధించి కేబీ ఆసిఫాబాద్ యొక్క ఒక గ్రూప్ ఉంది, ఆ ఒక మిత్రుడు తయారు చేసినటువంటి గ్రూప్లో దానిలో నేను ఆల్రెడీ షేర్ టైప్ చేసి పెట్టడం కూడా జరిగింది. అక్కడ ఓపెన్ కట్ ఆఫ్ ఎంతమంది ఉన్నారు, ఏ స్కోర్ నుండి ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని కూడా క్లియర్గా నేను మెసేజ్ చేయడం కూడా జరిగింది. సో ఇది సర్వేకి సంబంధించి. సో చాలామంది సర్వేలు చేసి చెప్తే మీరు టెన్షన్ పడకండి. సో మీకు ఒక వన్ వీక్లో మీకు రిజల్ట్ వస్తుంది, దాని తర్వాత మీకే క్లియర్గా తెలుస్తుంది. ఇవన్నీ మీరు జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి మిత్రమా, మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.